హాయ్ అండి, నమస్తే. వరంగల్లో కొత్త బీట్ బజార్లోని లక్ష్మీ అమ్మవారి దేవాలయం ఉందండి. అక్కడ చాలా బాగా కట్టారు గుడి, మహాలక్ష్మి అమ్మవారు. ఆ గుడి దగ్గర సౌందర్య లహరి పారాయణం చేస్తున్నారండి. అలాగే ప్రవచనాలు కూడా జరుగుతున్నాయి ఈరోజు. అందు మేమందరం కలిసి వెళ్ళామండి. ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు రాశారండి. పసుపు రాసి పారాణి పెట్టారు అందరికీ. ఎంత బాగా పెట్టారో. పసుపు పారాణి పెట్టిన తర్వాత అందరికీ పువ్వులు, గంధము, బొట్టు అన్నీ ఇచ్చారండి. లోపలికి వెళ్ళి మేము పారాయణం చేశామండి. పారాయణం చేసిన తర్వాత మహాలక్ష్మీదేవికి సారె పెట్టారండి వారు. సారె పెట్టిన తర్వాత ఆ సారెని ముత్తైదులందరికీ పసుపు కుంకుమ సారె ఇచ్చారు. తర్వాత భోజనాలు కూడా. ఇదిగోండి మహాలక్ష్మీదేవి ఆలయం. అమ్మవారు చూడండి ఎంత నిండుగా ఉన్నారో అసలు. చాలా బాగుంది గుడి.
కాలము ఈ స్నేహితులు, ఈ బంధువులు, ఈ డబ్బు, ఈ ఆస్తి, ఇవన్నీ ఏవేవో ఏవేవో మాట్లాడుకుంటూ ఉంటాం మనం.
నేను మొదటిసారి వెళ్ళానండి. ఇక్కడ ప్రవచనాలు జరిగాయి, అవన్నీ మీరు చూడండి. నమస్తే.
ఇది అయిపోయాక ఏముంది? ఏమీ లేదు. మనం భజగోవిందం చెప్పుకున్నాం. ఆ భజగోవిందం మీరు కనుక వినుంటే ఎవరైనా వినండి తప్పకుండా, వీళ్ళు పోస్ట్ చేస్తారు వినండి. ఉన్నదా? ఆ ఇప్పుడేం చదవట్లేదులేండి, అవన్నీ చదివితే లేవో. బయటకు వెళ్ళిపోయిందో శివం, వాయువు లోపల ఉన్నంతసేపు శివం, వాయువు బయటకు వెళ్ళిపోగానే శవం. ఒక్క ఒక్క చిన్న పొల్లు చూడండి ఎంత తేడా ఉందో. వెంటనే ఆవిడ ఏం చేస్తుంది? బాధపడుతుంది. భర్త గారు ఇన్ని రోజులు బట్టి పాపం మేమిద్దరం చక్కగా సంసారం చేసుకుని ఎంతో హాయిగా పిల్లల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దాము, ఈయన కాస్త వెళ్ళిపోయారు, నన్ను ఒక్కదాన్ని చేశారని చాలా బాధపడుతుంది. ఒకవేళ ఆవిడ వెళ్ళిపోయింది అనుకోండి, ఆయన కూడా బాధపడతారు. ఇద్దరికీ తేడా ఏమీ లేదు. అయితే అయిపోయాక కాసేపటికి ఏమంటుందంటే పెద్ద కొడుకుని పిలిచేస్తుంది. ఒరే నాయన, సూర్యాస్తమయం అయిపోతుంది, కానిచ్చేయని చెప్తుంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది శరీరం ఆవిడతో కలిసి, తీసుకెళ్ళిపోమని చెప్తుంది. అంటే ఇది చెడ్డగా చెప్పట్లేదు శంకర్లు, ఇది శాశ్వతం కాదు అని చెప్తున్నారు. దీని మీద వ్యామోహం పెంచుకోకు అని చెప్తున్నారు. దీని మీదే వ్యామోహం పెంచుకుని దీన్నే శాశ్వతం అని అనుకోకు అని చెప్తున్నారు. మరి ఎలాగండి వ్యామోహం పెంచుకోకపోతేనో? ఇప్పుడు ఇదేదో నాది నాది ఒక వస్తువు ఉంది, నా బ్యాగ్ ఉంది, ఇందాక నుంచి నా బ్యాగ్ ఏది నా బ్యాగ్ ఏది అంటున్నాను. వ్యామోహం పెంచుకోకుండా ఎక్కడొకటి వదిలేస్తే ఎలాగండి అంటే, అలా కాదు, ఆ బ్యాగ్ నాకు ఇప్పుడు అవసరం, అందుకే అంతవరకే దాన్ని ప్రేమించాలి. అంతేకాని దృష్టి దీని మీద లేకుండా ఇరవై నాలుగు గంటలు నా బ్యాగ్లోనే ఉందో నా బ్యాగ్లోనే ఉందో పెట్టాను, చెప్పులు పోయాయా ఉన్నాయా, మంచి చెప్పులు వేసుకో. ప్రణత జన సౌభాగ్య జననీ పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా.
లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ధ.
అతశేషాం శిక్షాం సుభగమణిమంజీరరణిత చలాదా చక్షాణాం చరణకమలం చారు వసంతి మధ్య కాదో ఎవరి మనసుకు వాళ్ళు చెప్పండి. అందుకని ఆ సుఖమైన జీవితంలోకి మీరు అందరూ వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అంటే నేను కూడా స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు. మొన్ననే కోడలు వచ్చింది అందుకని మొన్న ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను, ఇంకా స్టార్ట్ చేయలేదు, చేస్తాను.
రావడము ఎంతో ఆనందంగా అనిపిస్తుంది, అదృష్టంగా అనిపిస్తుంది. అమ్మగారు చాలా బాగా చెప్పిండ్లు, మనలో ఉన్న చెత్తనంతా తీసేసి అమ్మ సన్నిధానంలో అమ్మ ధ్యానంలో ఉండమని చెప్పినందుకు.
మంది మన డిసిప్లిన్ చూసేది అమ్మగారు ఇప్పుడే.
చాలా డిసిప్లిన్ గా ఉన్నారమ్మా మీరు, చాలా మెచ్చుకుంటున్నాను మీ అందరినీ కూడా.
మహాలక్ష్మి అమ్మవారి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని.
ఈ సారే అంతా అక్కడ అమ్మవారికి సమర్పణ చేసిన తర్వాత పసుపు కుంకుమల రూపంలో అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ప్రోగ్రాం అయిపోయినాక మీరు అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ పసుపు బొట్టు తీసుకొని తాంబూలం తీసుకొని ఆ తర్వాత.